హలో అండి, welcome to sisters world. ఇవాళ అయితే మన ఛానల్లో మష్రూమ్ పులావ్ ప్రిపేర్ చేసుకుందామండి. మీరు చాలా రకాల పులావ్స్ ప్రిపేర్ చేసుకుని ఉంటారు, chicken pulao, mutton pulao, paneer pulao, vegetable pulao. కానీ మష్రూమ్ పులావ్ అయితే మాత్రం చాలా అమేజింగ్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, మనం తినే ప్రతి ముద్ద కూడా మష్రూమ్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇదైతే మాత్రం Bachelors నుంచి Beginners వరకు ప్రతి ఒక్కరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టవు. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే చాలా ఇమ్మిగా ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం అమేజింగ్గా ఉంటుంది. అసలు ఇది వింటర్ సీజన్ కదా, ఇలాంటి పులావులు మనం డిన్నర్కి కానీ లంచ్కి కానీ ప్రిపేర్ చేస్తే అసలు నో డౌట్ పేరు పెట్టకుండా తింటారు ప్రతి ఒక్కరు కూడా. సో దీనికోసం ముందు మనం మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్, లేకపోతే సోనా ఉంటే సోనా, మీ ఇంట్లో ఎంత మెంబర్స్ ఉంటారో దాని దగ్గర రైస్ తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. మనకు నానితే రైస్ అనేది ఫాస్ట్గా కుక్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ మష్రూమ్స్ ఉన్నాయి కదండి, చూసారు కదా, మష్రూమ్స్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి ఆర్టిఫిషియల్ మష్రూమ్స్ అనమాట. మనకు న్యాచురల్ మష్రూమ్స్ దొరకడం చాలా కష్టం కదా ఈ రోజుల్లో, కానీ ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి కూడా చాలా హెల్తీ అనమాట. వీక్లీ ఒక్కసారన్నా మనం ఈ మష్రూమ్స్ వండుకుంటే చాలా మంచిది. సో ఈ మష్రూమ్స్ అన్నిటిని కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా వాష్ చేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మరీ చిన్న పీసెస్ కాదండి, ఒక మష్రూమ్ని నేను ఫోర్ పీసెస్లో కట్ చేసుకుంటున్నాను. సో మష్రూమ్స్ అన్నిటిని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మష్రూమ్స్ అన్నిటిని కూడా నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మష్రూమ్స్ అనేవి చాలా బాగా చూసారు కదా, చూడడానికి మనకు మంచి లుకింగ్గా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో బటర్ వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ బటర్ వేసుకుంటే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిలోనే మన మసాలా సామాన్లు ఉంటాయి కదా, బిర్యానీ సామాన్లు, అన్నింటినీ మూడు బిర్యానీ ఆకులు, నెక్స్ట్ లవంగాలు, చెక్క, జాపత్రి, జాజికాయ, అలా చిన్న చిన్నవి ప్రతి ఒక్కదాన్ని కూడా చిన్న చిన్న పీసెస్ అనేవి యాడ్ చేసుకున్నాను. కొంచెం ఘాటు ఫ్లేవర్ వస్తుందని. దీనిలో నేను ఏమి వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ బిర్యానీ మసాలాలు మాత్రమే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ స్టార్ పువ్వు కూడా వేసుకొని అన్నిటినీ కూడా మన బటర్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీటిలో వెజిటేబుల్స్ కూడా చాలా తక్కువ వాడుతున్నానండి. ఇవన్నీ ఆప్షనల్. మీకు పన్నీ ఓన్లీ మష్రూమ్ ఒక్కటే కావాలనుకుంటే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కూడా కావాలి అనుకుంటే వాటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి మష్రూమ్ ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలియాలి కాబట్టి మిగతా వెజిటేబుల్స్ అనేవి చిన్నగా కట్ చేసుకోండి. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని దాన్ని బాగా ఎర్రగా మగ్గించాలి. చూసారు కదా, ఆనియన్స్ అనేవి రెడ్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ అందులోనే సన్నగా తరుముకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు అనేవి కూడా మెత్తబడే వరకు మంచిగా మగ్గించుకోవాలి. చూసారు కదా, టమాటా అనేది కూడా మెత్తగా మగ్గింది.
ఓకే, చూసారు కదా, టమాటా కూడా మెత్తగా అయింది. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్, మీకు అవసరమైతే బంగాళదుంప యాడ్ చేసుకోవచ్చు, కాలీఫ్లవర్స్ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎందుకంటే మనకి మష్రూమ్ ఫ్లేవర్ అనేది హైలైట్ అవ్వాలంటే వెజిటేబుల్స్ తక్కువగా వేసుకుంటేనే మంచిది. సో అందుకోసమే నేను వెజిటేబుల్స్ అనేవి తక్కువగానే యాడ్ చేసుకున్నాను. నాకు మష్రూమ్ ఫ్లేవర్ అనేది బాగా తెలియాలి కాబట్టి, ఎందుకంటే మనం మష్రూమ్ పులావ్ చేసుకున్నాం కదా, ఆ ఫ్లేవరే ఎక్కువ డామినేట్ అవ్వాలి. సో అందుకోసం మనం వెజిటేబుల్స్ తక్కువగా యాడ్ చేసుకోవాలి. సో వెజిటేబుల్స్ కూడా కొంచెం కుక్ అయిన తర్వాత అందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న మష్రూమ్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటిలో మనం ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే వెజిటేబుల్స్ అనేవి ఫాస్ట్గా మగ్గాలంటే సాల్ట్ ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మష్రూమ్ వేయగానే మష్రూమ్లో ఉండే వాటర్ అంతా ఒక్కసారిగా బయటకు వచ్చేసింది. సో ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఈ వెజిటేబుల్స్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మష్రూమ్లో ఉండే వాటర్ అంతా ఎలా బయటకు వచ్చిందో. అసలు నేను వాటర్ అనేది యాడ్ చేయలేదండి ఇందులో. సో మష్రూమ్లో ఉండే వాటర్ అంతా కూడా మళ్ళీ డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మష్రూమ్లో ఉండే వాటర్ అంతా కూడా నెమ్మదిగా డ్రై అవుతుంది. సో ఇందులోనే మనం home made garam masala add చేశానండి. ఓకే, మసాలా అంతా కూడా యాడ్ చేశాక ఫ్రై అయ్యిందో లేదో ఒకసారి చూస్తున్నాను. అంటే మష్రూమ్ కూడా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, నేను చేసే క్వాంటిటీ మొత్తం టూ మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీ ఫ్యామిలీలో ఎంతమందికి చేస్తున్నారో ఆ క్వాంటిటీ బట్టి మీరు చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్కి one and half glass water, ఒక గ్లాస్ రైస్కి one and half glass water అనేది యాడ్ చేసుకోవాలి. సో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మెంబర్స్ పెరిగితే మష్రూమ్ కూడా మాకు టూ మెంబర్స్ కాబట్టి ఒక ప్యాకెట్ సరిపోయింది. మీరు ఎక్కువ ఎక్కువ మెంబర్స్ ఉంటే మష్రూమ్ కూడా కొంచెం క్వాంటిటీ పెంచుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, రైస్ని కూడా కాస్త ఆయిల్లో మగ్గించాలి అండి. ఆయిల్లో కాస్త మగ్గితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో వన్కి one and half glasses of water అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదే మెథడ్లో కనుక మీరు ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి చేస్తే కనుక చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మనం మష్రూమ్ పులావ్ చికెన్ మటన్ పులావ్కి ఏమాత్రం తీసిపోదు. అప్పుడప్పుడు ఇలాగా వెజిటేరియన్స్తో కూడా పులావ్ చేసుకుంటూ ఉండండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా అమేజింగ్గా ఉంటుంది. సో మష్రూమ్స్ అనేవి ఈ మధ్యకాలంలో అందరికీ బాగానే దొరుకుతూ ఉన్నాయి కదా. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ చూసుకున్నానండి, సాల్ట్ తక్కువగా అనిపించింది. సో అందుకే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. వాటర్ అనేది మంచిగా బాయిల్ అవుతూ వస్తున్నాయి కదా. ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడే మనం కుక్కర్కి మూత పెట్టేయాలన్నమాట, విజిల్స్ వచ్చేలాగా. చూసారు కదా, మనకు రైస్ అనేది మంచిగా కుక్ అవుతూ ఉంది. ఈ టైంలోనే కుక్కర్కి విజిల్ పెట్టేసి మనకి లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేలాగా, హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేలాగా మనం కుక్కర్కి సెట్ చేసుకోవాలి.
చూసారు కదా, త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్స్ అన్నీ పోయే వరకు మనం హడావడిగా మూత తీయకూడదండి. విజిల్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే పొడి పొడిలాడుతూ ప్రతి ముద్దకి మష్రూమ్ పీసెస్ అనేవి ఈజీగా తెలుస్తున్నాయండి. చాలా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. అప్పటి వరకు మా ఛానల్ చూడడం మర్చిపోకండి. Thanks for watching.
లేకుందా ఏడవుతుంది?